Palanadu జిల్లా చిలకలూరిపేట, narasaraopet వీడియోగ్రాఫర్లు 2024 సాధారణ ఎన్నికలకు బకాయి పడిన విషయంపై స్పందించిన కలెక్టర్ తక్షణమే సమస్యను పరిష్కరించాలని జిల్లా రెవెన్యూ అధికారిని ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా సోమవారం వీడియోగ్రాఫర్లు కలిసి తమ సమస్యను కలెక్టర్ అరుణ్ బాబు దృష్టికి తీసుకువెళ్లారు. అసాధారణ ఎన్నికల్లో ప్రభుత్వ అధికారుల ఆదేశాల ప్రకారం కెమెరాలు అమర్చడం జరిగిందని, అయితే 30% చెల్లించి 70% బకాయిలు చెల్లించకుండా ఉన్న నేపథ్యంలో కలెక్టర్ దృష్టికి వీడియోగ్రాఫర్లకు తీసుకువెళ్లారు. ఈ సమస్యపై ఇప్పటికే 10 సార్లు సంబంధిత అధికారులు కలిసినప్పటికీ పరిష్కారం కాలేదని తెలిపారు. కలెక్టర్ అరుణ్ బాబు స్పందించి తక్షణమే డిఆర్ఓ సమస్యను తొందరగా పరిష్కరించాలని ఆదేశించారు. వీడియోగ్రాఫర్లు శివాజీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Narasaraopet అండి, చిలకలూరుపేట, narasaraopet వీడియోగ్రాఫర్స్ మన సాధారణ ఎలక్షన్కి వీడియోగ్రఫీ కవరేజ్ చేసి ఉన్నాము. 58 రోజులు కవరేజ్ చేసామండి. దాని తాలూకా 30% అమౌంట్ ఇచ్చారు. ఇంకా 70% అమౌంట్ మాకు రావాల్సి ఉంది. ఈ విషయమై కలెక్టర్ గారిని ఇప్పుడు 10 సార్లు కలిసామండి. కలెక్టర్ గారు కూడా ఇవాళ స్పందించి డిఆర్ఓ గారికి రాశారు. ఈ సమస్యను తొందరగా పరిష్కరించి మేము మా వీడియోగ్రాఫర్లందరికీ న్యాయం చేయమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.
చిలకలూరుపేట అండి, మాది స్వగ్రామం బొప్పూడి. మేము గత సాధారణ ఎలక్షన్లకి కెమెరాలు పెట్టున్నాం 58 రోజులు. వీడియోగ్రాఫర్స్ చిలకలూరుపేట కానీ narasaraopet కానీ చాలా మంది పెట్టున్నాం. మాకు రావాల్సిన అమౌంట్ సగం అయితే ఇచ్చారు, ఇంకా ఇవ్వాల్సింది చాలా ఉంది. మమ్మల్ని ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాత్రం డైలీ తిప్పుతున్నారండి. ఇలా తిప్పకుండా మా సమస్యను పరిష్కరించి మాకు రావాల్సిన అమౌంట్ త్వరగా ఇప్పించాలని, అలాగే ఎవరికైతే త్వరగా చేరుద్దో మీ ద్వారా వాళ్ళకు కూడా ఈ మెసేజ్ త్వరగా చేరి మా సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం.